అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఓం శ్రీ సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ దుర్గమ్మను తాకు నాయన, రేపు రాత్రి 8 గంటల లోపు శుభవార్తనైతే వింటావు బిడ్డ అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబా చెప్పే శుభవార్త మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పిన విధంగా ఆ దుర్గమ్మను తాకి బాబా చెప్పే శుభవార్తనైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ఇప్పటి వరకు నిన్ను వేధిస్తున్న సమస్యలు, చిక్కుముడులు విడిపోయాయి నాయన. ఇక ఈ రోజు నుండి జీవితాంతం మొత్తం కూడా సంతోషాలు వెల్లి విరుస్తాయి నాయన. ఆ dhurgamma ఆశీర్వాదం నీకు నిండుగా ఉంది. ఎప్పుడూ కూడా ఆ తల్లి ఆశీర్వాదాలు పొందిన వారికి చల్లని చూపులు అందుతాయి నాయన. నువ్వు పడిన కష్టాలకు ఎన్నో రెట్లు ఆనందాలు అందుకొని ఆశ్చర్యపోయే సమయం ఇది నాయన. ఎలా ఉంటుంది అంటే ఏది తలుచుకున్నా అది తక్షణమే జరుగుతుంది. అందుకోసం నువ్వు పెద్దగా శ్రమించే పనే లేదు నాయన. అయితే ఒక చిన్న పని మాత్రం చెయ్యాలి. అది ఏమిటో చెప్పే ముందు నీకు ఆనందం కలిగించే కొన్ని సంగతులు చెబుతాను నాయన, వింటావు కదూ బిడ్డ. నీ యొక్క ప్రతిరోజు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎటువంటి ఆందోళనలు నీ చుట్టుప్రక్కలకు రాలేవు నాయన. ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డావో అంత సుఖపడతావు నాయన. ఏ విషయమైనా నీకు అనుకూలంగానే ఉంటుంది. నీ మనసులో ఏది జరగాలని నువ్వు కోరుకుంటున్నావో అది అప్రయత్నంగా జరిగిపోతుంది నాయన. అయితే జాగ్రత్తలు కూడా చెప్పాలి కదా మరి, అది నా యొక్క బాధ్యత బిడ్డ. అది ఏమిటి అంటే, నువ్వు చెయ్యాల్సింది ఎప్పుడూ కూడా మంచి మాటలే మాట్లాడు, మంచి ఆలోచనలు చెయ్యి. ఎందుకంటే ఇది నీ సమయం నాయన. నువ్వు ఏది కోరుకుంటే అది జరిగే సమయం బిడ్డ ఇది. మంచైనా చెడైనా ఏదైనా సరే జరుగుతుంది. ఎల్లప్పుడూ మంచే జరగాలని కోరుకో. అది నీకైనా ఎదుటివారికైనా చాలా మంచే జరుగుతుంది బిడ్డ.
ఎప్పుడైనా సరే నువ్వు ఏ పనైనా చేసేటప్పుడు నీ మనసుకు అనిపిస్తూ ఉంటుంది, నేను చేసేది తప్ప లేకపోతే ఒప్ప అని. అప్పుడు నువ్వు ఒక్క క్షణం ఆలోచించి నా నామస్మరణ చేసుకొని ఆ అడుగు అనేది జాగ్రత్తగా ముందుకు పడేలా చేసుకో నాయనా. ఖచ్చితంగా నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉండి జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు. వీటి వలన నీకు ఆర్థిక లాభం చేకూరుతుంది నాయన. లేమి అన్నది అసలు ఉండదు. ఇతరులకు నువ్వు చేస్తున్న సహాయం, వారిపై నీకున్న ప్రేమ, దయ చూసినప్పుడు నాకు చాలా సంబరంగా ఉంటుంది నాయన, చాలా సంతోషంగా కూడా. నువ్వు చేస్తున్న ఈ సేవలను అందుకున్నవారు ఎంతో ఆనందం అనేది పొందుతారు. వారి ఆనందం, వారి ఆశీస్సులు నిన్ను, నీ పిల్లలను, నీ వంశాన్ని వృద్ధిలోకి తెస్తుంది. అంతేకాదు, నీ వంశంలో తరతరాలు ధనానికి లోటు లేకుండా జీవిస్తారు బిడ్డ. నీ సేవా కార్యక్రమంలో ఎటువంటి అడ్డంకులు రాకుండా నేను చూసుకుంటాను నాయన. దానికి అవసరమైన ధనం సమకూరడానికి తోడ్పడతాను. ఈ సేవలు నీ తరువాతి తరం వారు కూడా చేసే ఏర్పాట్లు చెయ్యి బిడ్డ. 10 మందికి సహాయం చేస్తే వచ్చే ఆనందం వారికి తెలియచెయ్యి నాయన. నువ్వు ఎవరికి ఏమి పంచావో అది నీకు కొన్ని రెట్లు వచ్చి చేరుతుంది. అయితే అన్నిటికన్నా ముఖ్యమైనది ముందు నీ కుటుంబం యొక్క బాధ్యతలు సక్రమంగా నెరవేర్చిన తర్వాతే ఏ సేవైనా. ఎందుకంటే నీ తల్లిదండ్రులు భార్యాబిడ్డల పట్ల ఎంత ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉంటే నీకు వారి మద్దతు, బలం లభిస్తుంది నాయన. అప్పుడే మనస్ఫూర్తిగా నువ్వు చేయగలవు. సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది నాయన. నువ్వు ఉన్న పరిస్థితుల నుండి నెగ్గుకొని తప్పకుండా బయటపడతావు. నువ్వు చేసిన శ్రమకు ఫలితాలు అందుకునే సమయం వచ్చింది నాయన. నువ్వు ఇంకా ఎందుకు అంత దిగులుగా ఉన్నావు? ఇంకా నమ్మకం కుదరడం లేదా బిడ్డ? నేను ఎన్నడూ కష్టజీవిని వదిలిపెట్టను. వారి కష్టానికి తగిన ఫలితాన్ని ఇచ్చే తీరుతాను నాయన. నీ కష్టం ఎంతటిది అన్నది నీకంటే నాకే బాగా తెలుసు. నువ్వు రాత్రనక పగలనక అలుపెరగక కష్టించిన తీరు నన్ను ఎంతో ఆనంద ఆశ్చర్యాలకు గురి చేసింది నాయన. నువ్వు ఎప్పుడూ కూడా నీ పనిని దైవంగా భావించావు. అటువంటి వారికి ఎందుకు మంచి జరగదు అని అనుకుంటున్నావు? కష్టించే వారికి, శ్రమ చేసే వారికి, మంచి వారికి ఎప్పుడూ కూడా భగవంతుడు పరీక్షలు పెడతాడని నువ్వు అనుకుంటున్నావు. నిజమే నాయన. నువ్వు ఎంతవరకు నిలబడగలుగుతావా అన్న ఒక చిన్న పరీక్ష పెడతాడా భగవంతుడు. అది తట్టుకొని నిలబడడం నీ పరిస్థితులలో కష్టమే, కానీ అది తట్టుకొని నిలబడగలిగావు అంటే జీవితం అంతా కూడా నీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది నాయన.
నువ్వు కష్టాలలో ఉన్న కాలం అంతా ఏ సహాయము అందలేదని అనుకుంటున్నావు కదా. కానీ ఒక నిజం తెలుసుకో బిడ్డ, నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీ ఒంట్లో ఎంతో శక్తి ఉంటుంది. నీ వయసుకు ఆ కష్టం తట్టుకునే శక్తి కూడా ఉంటుంది నాయన. కాబట్టి వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని ధైర్యంగా పోరాడుతావు. అప్పుడే నీ కష్టకాలాన్ని అంతా అనుభవించేస్తావు బిడ్డ. ఎప్పుడూ కూడా నువ్వు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ప్రతి మనిషికి జీవితంలో ఏదో ఒక సమయంలో భగవంతుడు పెట్టే పరీక్షలకు హాజరు కావలసిందే. అది నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు హాజరు అయితే నువ్వు నెగ్గి తీరుతావు. ఇది నిజమే కదా బిడ్డ. నువ్వు అన్ని పరీక్షలు నెగ్గావు. ఇకపై జీవితంలో సకల సుఖాలు కలిగి దానిని ఎంతో సంతోషంగా అనుభవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నాను నాయన. నువ్వు కోరింది ఎప్పుడూ కూడా నేను కాదనలేదు. సొంత ఇల్లు కావాలని చాలా పట్టుదలగా ఉన్నావు కదా. అది నిజమైతే నీకు చాలా ఆనందం కలుగుతుంది. కానీ ప్రస్తుతం నీ కుటుంబ ఆర్థిక పరిస్థితి వృద్ధిలోకి రాలేదు నాయన. ఎన్నో ఆర్థిక అవసరాలు నీ ముందు ఉన్నాయి. అవన్నీ ఒడ్డుకు చేరిస్తే కానీ నువ్వు అనుకుంటున్న కలలు నెరవేర్చుకోలేని పరిస్థితి నీది బిడ్డ. ఎప్పుడు కూడా సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇల్లు ఒకటే కాదు, నీ మనసులో ఉన్న ఎన్నో ఆశలు నాకు తెలుసు నాయనా. అవన్నీ నెరవేరితే ఎంత ఆనందిస్తావు. నీ ఆనందం చూసి నేను కూడా ఎంతో పరమానందం పొందుతాను బిడ్డ. నువ్వే కాదు, నా యొక్క బిడ్డలు ఎవరు సంతోషంగా జీవించినా మొదట ఆనందించేది నేనే బిడ్డ. ఎందుకంటే నన్ను మీరు మీ యొక్క తల్లిదండ్రుల స్థానంలో ఉంచారు కాబట్టి. బిడ్డ, నువ్వు కోరుకున్నట్లు ఇల్లే కాదు, మనసులో దాచుకున్న ప్రతి కోరిక కూడా నేను నెరవేరుస్తాను నాయనా. నీ లక్ష్యాన్ని చేరి అనుకున్నవన్నీ పొందే అవకాశాన్ని కల్పిస్తాను. నీకు లభించిన అధిక రాబడి వలన నువ్వు త్వరితగతిన నీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగించుకొని ఇంటి నిర్మాణం చేపడతావు. నువ్వు ఏ తీరుగా ఇల్లు నిర్మించుకోవాలని ఊహించుకున్నావో అలాగే నిర్మించుకుంటావు బిడ్డ. ఎప్పుడూ కూడా ఈ బాబా చెప్పినది నువ్వు చక్కగా పాటిస్తే చాలు. ఎవరి మనసును కష్టపెట్టకుండా ఎవరికైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసి ఆదుకుంటే నీకు అంతా మంచే జరుగుతుంది నాయనా. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త రానే వచ్చింది. నీ 10 సంవత్సరాల తపస్సు ఫలించింది బిడ్డ. ఇకపై నీ జీవితం అనంతమైన సంపదతో నిండిపోతుంది. కష్టాలను ఎదుర్కొని ధైర్యంగా కాలాన్ని వెళ్ళిబుచ్చావు. మీరు గడిపిన ఒక్కొక్క రోజు గడవాలంటే ఎంత కష్టంగా ఉండేదో నేను చూశాను నాయన. కానీ అంతా బాగున్న సమయంలో shiridi కి రావాలని మీరు ఎన్నో కలలు కన్నారు. అంతా బాగున్న సమయంలో shiridi కి కుటుంబం మొత్తం కలిసి రావాలని కొద్ది కొద్దిగా ధనం పోగు చేసి దాచావు. కానీ అనుకోని ఆపద రావడం వలన ఆ ధనం నీ ఇంటి ఖర్చులకు వాడవలసిన పరిస్థితులలో నువ్వు ఎంత వేదన అనుభవించావో నాకు తెలుసు నాయన. నాతో పదే పదే చెప్పేదానివి, బాబా మిమ్మల్ని చూసేందుకు దాచిన సొమ్ము ఇంటి ఖర్చులకు ఉపయోగించవలసిన పరిస్థితి. తండ్రి మన్నించు, వేరే దారి లేక అవి ఖర్చు పెట్టాను. పరిస్థితి చక్కపడ్డాక మరలా కూడా నేను కూడబెడతానని చెప్పుకున్నావు. బిడ్డ, నువ్వు ఆ సొమ్మును విలాసాల కోసం ఖర్చు పెట్టలేదు కదా, పిల్లలి ఆకలి తీర్చేందుకు ఉపయోగించావు. దానికి నేను సంతోషించాను. నువ్వు నాకు క్షమాపణలు చెప్పవలసిన అవసరమే లేదు నాయనా. పసిపిల్లల కడుపులు నింపడం కంటే మృక్కులు నాకు ఇచ్చే కానుకలు లేకపోతే వారిని ఆకలితో ఉంచి తీర్థయాత్రలకు ధనం పోగేయడం అలాంటివి నేను హర్షించను నాయనా. అందుకే నువ్వు చేసిన పని కూడా నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. నేను ఎప్పుడూ కూడా నా పిల్లలైన మీ అందరికీ తిండికి బట్టకి లోటు ఉండకూడదని వారికి అవి సమకూర్చే ఏర్పాట్లు ఖచ్చితంగా చేస్తాను. ఎప్పుడూ కూడా మీరందరూ సంతోషంగా ఉండాలన్నదే నా తాపత్రయం అంతా నాయన. నీకు ఈ 10 సంవత్సరాలుగా అది అనుభవమే కదా. మీ కుటుంబానికి ఉన్న అప్పులు తొలగడానికి కావలసిన సొమ్ము ఇవ్వడానికి ఇప్పటికీ సమయం వచ్చింది నాయన. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఏదో ఒక విధంగా భోజనం దొరికింది, అవునా? చెడు కర్మలు తొలగే వరకు నేను కనీస అవసరాలు అందిస్తాను. అందుకు మీరు చెయ్యాల్సింది నాపై నమ్మకంతో ఉండడమే. నమ్మకం మనిషిని ముందుకు తీసుకువెళుతుంది నాయన. ఆ నమ్మకమే మీకు ఉన్నతమైన స్థానం ఇచ్చింది. ఇక మీ పూర్తి జీవితం మొత్తం ఆనందాలు వెల్లివిరుస్తాయి. సంతోషంగా మీరు జీవిస్తే చాలు బిడ్డ. ఎప్పుడైనా సరే నా మాట ఖచ్చితంగా జరుగుతుందని మీకు నేను ఎన్నోసార్లు చెప్పాను. నా సన్నిధి అయిన shiridi లో అడుగు పెట్టబోతున్నావు. నీకు నీ బాబాని నేను స్వయంగా ఆహ్వానిస్తున్నాను. రా బిడ్డ, నీ వారందరితో కలిసి ఆనందంగా బయలుదేరు. నేను నీతోనే ఉన్నాను, shiridi లోనూ ఉన్నాను. అక్కడికి నువ్వు వచ్చి dworakamayeలో అడుగుపెట్టి చూడు. నీ మనసు ఆందోళనలో ఉండదు, ఆనందంలో ఊగిపోతుంది నాయన. నీకు స్వర్గంలో అడుగుపెట్టిన ఆనందాన్ని ఖచ్చితంగా నువ్వు పొందుతావు. ఏంటి బాబా, ఎప్పుడూ కూడా shiridi కి పిలుస్తున్నావు, shiridi కి రమ్మంటున్నావు, కానీ నేను రాలేకపోతున్నాను. ఏదో ఒక చిన్న అడ్డంకుల వలన నేను ఆ అవకాశాన్ని కోల్పోతున్నాను అని నువ్వు ఎప్పటికీ బాధపడకు. ఒక్కసారి shiridi కి వచ్చి dworakamayeలో అడుగుపెట్టు. నీ కష్టాలు పరిష్కరించబడే మార్గం ఖచ్చితంగా కనపడుతుంది నాయన. shiridi కి వచ్చాక నా నామం జపించుకుంటూ ఉండు. నా మందిరంలో ఎన్నో అద్భుతాలను చూస్తావు. నువ్వు అడుగడుగునా నేను నీకు దర్శనం ఇస్తూనే ఉంటాను. ఎవరి రూపంలో అయినా సరే నీ దగ్గరకు ఖచ్చితంగా వస్తాను. shiridi లో స్వయంగా నేను రుచి చూసిన భోజనం కూడా నీకు దొరుకుతుంది నాయన. సంతోషంగా స్వీకరించు. ఇక్కడ అడుగుపెట్టిన వారి దారిద్ర్య బాధలను తొలగిపోతాయి. జీవితాన్ని సంతృప్తిగా జీవిస్తారు. shiridi వస్తున్నావు కదా, నాకు ఏమి తీసుకువస్తున్నావు? నేను కోరుకున్న బహుమతి ఇస్తావా? అయితే నీ కష్టాలన్నీ నాకు కానుకగా సమర్పించు. ఆ కష్టాలన్నిటినీ సుఖాలుగా మార్చి తిరిగి నువ్వు ఇంటికి చేరే సమయంలో నీకు కానుకగా నేను అందిస్తాను నాయన. నువ్వు నన్ను నా మందిరంలో దర్శించుకొని ఇంటికి చేరేసరికి నీకు శుభవార్త ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ వార్త నీకు అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది నాయన. ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఇదిగో ఇలా చూడు, ఈ శుభవార్త నీ కోసమే. ఎన్నో రోజుల నుండి ఎదురుచూపులు చూస్తున్న నీకు ఏ శుభవార్త అందాలో ఇప్పుడు నీకు చేరబోతుంది నాయన. ఈ వార్త అందాక నీ ప్రపంచం ఎంతో అందంగా మారిపోతుంది. లోకంలో ఉన్న సంతోషమంతా మీ ఇంట్లో తిరుగుతున్నంత ఆనందం కలుగుతుంది. ఏది వినాలని నువ్వు కలలు కన్నావు అదే ఖచ్చితంగా నువ్వు వినగలుగుతావు బిడ్డ. ఈ రోజుతో నువ్వు పడుతున్న బాధలు, అవమానాలు అన్నీ నీకు దూరంగా వెళ్ళిపోతాయి. వాటి స్థానంలో సంతోషాలు, గౌరవ మర్యాదలతో నిండిపోతుంది. ఇదంతా నీ నమ్మకానికి, నీ ఓపికకు ఇచ్చిన బహుమతి బిడ్డ. ఇకపై ఇలాంటి పద్ధతిని పాటిస్తుంటే అంతా శుభమే జరుగుతుంది. అహంకారం, గర్వం నీ దరిదాపుల్లోకి రానివ్వకు నాయనా. ఎవరిని కూడా చులకనగా చూడకు, ఎవరిని హీనంగా చూడకూడదు. అలా చూడడం వల్ల కలిగే బాధ నీకు అనుభవమే కదా బిడ్డ. కనుక వీలైనంత అవసరార్థులకు సహాయపడు. వారికి నీ వంతు మాటల ద్వారా అయినా సహాయపడు. నువ్వు కోరుకున్న శుభవార్తలు నిన్ను చేరుకునేందుకు సిద్ధపడు నాయనా. నీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. dhurgamma ఆశీస్సులు కూడా మీకు ఎల్లవేళలా ఉండి నీ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా సంతోషంగా ముందుకు తీసుకువెళుతుంది బిడ్డ. ఆ తల్లి ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉంటాయి. నీకు వీలైనప్పుడు ఆ తల్లి గుడికి వెళ్ళి గుడి చుట్టూ 9 ప్రదక్షిణలు కానీ 11 ప్రదక్షిణలు కానీ చేసి ఎవరితో మాట్లాడకుండా నువ్వు ఇంటికి వచ్చినట్లయితే తప్పకుండా నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తున్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది నాయన. ఇది నా మాటగా స్వీకరించు, నీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.